Welcome to TG24TV. నేను సుమలత. నరసింహులపేట మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం brs పార్టీ జిల్లా నాయకులు బండి రమేష్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ నాగరాజుకు వినతి పత్రం అందజేసి అనంతరం ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వాలని, అలాగే ఇందిరమ్మ ఇండ్లు మహిళలకు 2500 ఇస్తామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు మహిళలకు ఇవ్వలేదని ఆయన డిమాండ్ చేశారు.
రేషన్ కార్డుల ఎంపిక గ్రామాల్లో జరగాలన్నారు. కానీ కుల గణన సర్వేను బేస్ చేసుకుని ఆ లిస్టును మాత్రమే ప్రింట్ తీసి పంపడమేంటని ప్రశ్నించారు. అర్హులైన వారికి రేషన్ కార్డులు రాకుండా కోతలు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రేషన్ కార్డుల జారీపై ఎందుకు ఇంత నిర్లక్ష్యం? పేదలకు సంక్షేమ పథకాలు ఎలా అందించాలనే వాటికంటే కోతలు ఎలా పెట్టాలనే విషయంపైన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టిందని జిల్లా నాయకులు విమర్శించారు.
ఆన్లైన్లో మీ సేవలో కొన్ని లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారని గుర్తు చేశారు. ప్రజాపాలన సమయంలోనూ దరఖాస్తులు చేశారని, ఆ దరఖాస్తులు అన్ని చెత్తబుట్టలో వేశారా అంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి మంచాల శ్రీశైలం, ఉప సర్పంచ్ కర్ల నాగన్న, వార్డు సభ్యులు ఎండి మదర్, మాజీ సర్పంచ్ దాసరోజు వెంకటేశ్వర్లతో పాటు రైతులు తదితరులు పాల్గొన్నారు.
అప్లై చేసుకున్న ప్రతి నిరుపేదలకు రేషన్ కార్డును తక్షణమే అందించాలి. కొంతమందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వకుండా కాలయాపన చేయడం మాత్రం ప్రభుత్వ తీరుగా కనబడుతున్నది. అలాగే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా నిరుపేదలకు ప్రతి ఒక్కరికి అందించాలి. 12,000 రూపాయలు ఇవ్వడం రైతు కూలీలకు మొత్తం అర్హులైన ప్రతి ఒక్కరికి 12,000 రూపాయలను కూడా అందించాలి. ప్రజల పక్షాన, రైతు కూలీల పక్షాన, నిరుపేదల పక్షాన బోనస్ 500 కూడా అందించాలి. ఆ బోనస్ కూడా ఇప్పటికీ ఇవ్వకుండా కాలయాపన చేస్తుంది గవర్నమెంట్. వీరందరి పక్షాన brs పార్టీ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ కోసం ఎంతవరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.